హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మామూలుగా నేను ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నానో తెలుసా? కళ్ళు బాగా కనపడాలంటే ఏం తింటాం మనం? అదేనండి, ఆకుకూరలు. యాక్చువల్గా సాటర్డే రోజు ఆకుకూరలు వండకూడదు అని చెప్తారు. ఎందుకు ఏమిటి అని అయితే నాకైతే తెలియదండి. మా పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను. మీకు కానీ తెలుసుంటే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ఆకుకూర రెసిపీ అంటే నేను మామూలుగా ఆకుకూర వెల్లుల్లిపాయ కారం చేయబోతున్నాను. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీరు కూడా చాలా ఇష్టపడతారండి. మీ పిల్లలు కూడా వద్దు అన్న వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దీనికోసం ఫస్ట్ ఆకుకూరని బాగా వలిచి కడగాలండి. ఎందుకు అంటే ఇసుకుంటారు కాబట్టి బాగా కడిగేసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఈ లోపల ఆనియన్స్, మిర్చి మీ ఇష్టం అండి, మిర్చి వేసుకోవచ్చు లేకపోతే ఆప్షనల్. ఎందుకంటే వెల్లుల్లిపాయ కారం అన్నాను కదా, సో అందుకోసం అని చెప్పి కళాయి పెట్టి పోపు దినుసులు అన్నీ వేసి ఆనియన్ కొంచెం మగ్గాక కొంచెం పసుపు కూడా వేసుకోండి, లేకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఆకుకూరను వేసి మూత పెట్టి కొంచెం బాయిల్ చేయాలండి. బాయిల్ చేసి కలిపెట్టుకుంటూ బాయిల్ చేయండి. బాయిల్ చేశాక చూడండి, చూపించిన విధంగా కలిపెట్టుకుంటూ అది ఉడికే వరకు బాగా కలిపెట్టాలండి. మూత పెట్టుకుంటూ కలిపెట్టుకోండి ఒక 5 మినిట్స్కి ఒక్కసారి. ఆవిరికే తొందరగా ఆకుకూర అనేది మగ్గిపోతుందండి. ఈ లోపల మీరు ఒక మిక్సీ జార్లో కానీ ఒక చిన్న రోట్లో కానీ వెల్లుల్లిపాయ కారాన్ని బాగా దంచి పెట్టుకోండి. దంచి పెట్టుకున్నాక ఆకుకూర మగ్గిపోయిందని తెలిస్తే చాలండి. చూడండి, చూపించిన విధంగా ఆకుకూర తొందరగానే మగ్గుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. మీరు మూత పెట్టుకుంటూ కలబెట్టుకుంటూ అయితే ఉండాలి. చూసారా, పసుపు కూడా వేసుకోండి. పసుపు అయితే చిటికెడు తప్పకుండా వేసుకోండి. మీరు పోపులైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ కూడా వేయండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం సేపు కలిపెట్టండి. కలిపెట్టి మళ్ళీ కాసేపు మూత పెట్టేసి చూసారా, ఆకుకూర బాగా మగ్గిపోయింది అని తెలిస్తే ఆ వెల్లుల్లిపాయ కారాన్ని దంచుకొని పక్కన పెట్టుకుంటారు కదా, దాన్ని వేసేసి బాగా కలిపెట్టండి. అంతేనండి, సూపర్ టేస్టీ ఆకుకూర వెల్లుల్లిపాయ కారం అనేది రెడీ అయిపోతుంది. యాక్చువల్గా జీలకర్ర అనేది దీనిలో మీ ఆప్షనల్ అండి. చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు టైం ఉంటే ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.